గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము 26వ శ్లోకం. అశ్వత్థ సర్వవృక్షాణం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, వృక్షములలో అశ్వత్థ వృక్షమును అంటే రావి చెట్టును నేను, దేవర్షులలో నారదుడను నేను, గంధర్వులలో నేను చిత్రరథుడను, సిద్ధులలో నేను కపిలమునిని. వీళ్ళల్లో పరమాత్మ అంశ, పరమాత్మ మహత్వము, పరమాత్మ శక్తి అధికంగా ఉందట. మొదటిది ఏమిటి? అశ్వత్థ వృక్షము లేదా రావి చెట్టు. రావి చెట్టు నారాయణ స్వరూపంగా మనం భావిస్తాము. విష్ణువాలయాల దగ్గర రావి చెట్లు కనపడుతూ ఉంటాయి మనకి. రావి చెట్టుని నారాయణ స్వరూపంగా భావిస్తాం. తులసి చెట్టును లక్ష్మీ స్వరూపంగా, ఉసిరి చెట్టు లేదా ధాత్రీ వృక్షం అని కూడా అంటారు, ఆమెను భూదేవి స్వరూపంగా భావించి కార్తీక మాసంలో ఈ తులసి, ఉసిరి రావి చెట్టు దగ్గర ఉంచి కళ్యాణోత్సవాలు కూడా జరిపిస్తారు. దేవాలయం దగ్గర అండి, విష్ణువాలయం దగ్గర రావి చెట్టు ఉంటే రోజు కుదరకపోయినా కూడా ఏకాదశి లేదా ద్వాదశి తిథులలో విష్ణువాలయంలో దర్శనం చేసుకొని రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయవచ్చు. రావి చెట్టు దగ్గర దీపారాధన చేయవచ్చు. రావి చెట్టు మొదట్లో తీసుకుని దీపం పెట్టకుండా కాస్త దూరంగా ఉంచి నమస్కరించుకోండి. అలాగే ఉత్తరాది వైపు చూసినట్లయితే రావి చెట్టుకి చుట్టూ దారాలు అవి కడుతూ ఉంటారు, పరమాత్మను రక్షించమని ప్రార్థిస్తూ. అదొక పద్ధతి. అయితే ఈ మధ్యకాలంలో నేను చూసిన కొన్ని ప్రచారాలు ఏమిటో తెలుసా? రావి ఆకులనంట కోసుకొని వచ్చి రావి ఆకుల మీద కుంకుమతోటి స్వస్తిక్ మార్కులు, ఓంకారాలు వేయడము, శ్రీమని రాయడము, ఓం అని రాయడము, ఇలాగ రాసేసి పూజ గదిలో పెట్టేస్తే దరిద్రం తీరి లక్షాధికారులు, కోటేశ్వరులు, కుబేరులు అయిపోతారట. ఏదండి అలా రాసి ఎంతమంది అయిపోయారు కాస్త కామెంట్ సెక్షన్లో చెప్పండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. మీకు కావాల్సినంత ఖాళీ స్థలం ఉంటే, పొలాలు ఉంటే, మైదానాలు ఉంటే దాంట్లో చక్కగా రావి చెట్టును పెంచుకోవచ్చు. రావి చెట్టుకు ఆకులు బాగా ఎక్కువ ఉంటాయి, చెట్టు చాలా పెద్దది ఉంటుంది. రావి చెట్టు బాగా ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. ఒక ఊరికి ఒక రావి చెట్టు ఉంటే చాలు, ఆ రావి చెట్టు నుండి ఉత్పన్నమయ్యే ఆక్సిజన్ తోటి ఆ ఊరు ఊరంతా కూడా చక్కగా ప్రాణవాయువు పీల్చుకోవచ్చు. పూర్వము 4 రోడ్ల కూడలిలోను అలాగే దేవాలయాల దగ్గర విస్తారంగా రావి చెట్లు పెరిగి ఉండేవి. ఆ చెట్టు కిందే అందరూ రైతులు, వాళ్ళు వీళ్ళు బాటసారులు అందరూ చెట్టు చుట్టూ అరుగులా ఉండేది. ఆడే కూర్చునే వాళ్ళు, అక్కడే పడుకునేవాళ్ళు, భోజనాలు చేసేవాళ్ళు, విశ్రాంతి తీసుకునేవాళ్ళు, కాసేపు కాలక్షేపానికి కబుర్లు చెప్పుకునేవాళ్ళు. వర్షాలు కురవకపోతే కూడా ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో రావి చెట్టుకి వేప చెట్టుకి కలిపి పెళ్లి అని చేస్తూ ఉంటారు జానపదులు. రావి చెట్టు గాలి, వేప చెట్టు గాలి చాలా మంచిదండి, ప్రాణవాయువు వస్తుంది. విష్ణు స్వరూపంగా భావిస్తాం కాబట్టి కాస్త దూరం నుండి దీపం ఉంచవచ్చును, చెట్టు చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేయవచ్చు. చేయమన్నాం కదా అని 108 సార్లు అవసరం లేదు, ఏదో ఒక 3 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. లేదా ఒక్కసారి ప్రదక్షిణగా తిరిగి వచ్చి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. రెమెడీల పేరుతోటి రావాకులన్నీ కోసుకొచ్చి ఇంట్లో పెట్టి దాని నిండా ఏవో కుంకుమ బొట్లు పెట్టి శ్రీమన్ రాసి క్లీమన్ రాసి అలాంటి పిచ్చి పనులు ఏమీ చేయకండి. అలాగే మన ఇళ్లలోనూ గోడల మీద నెర్రలు వచ్చినప్పుడు కాకులు అవి రావి విత్తనాలు వేస్తారు కదా, రావి చెట్లు మొలుస్తాయి, అవి పీకేస్తే పాపమని కొందరు ప్రచారాలు చేస్తున్నారు. పీకకపోతే మన ఇల్లులు కూడా పడిపోతాయి, గోడలు దెబ్బతింటాయి. అలాంటి చెట్టు ఏదన్నా మొలిసి మనకు కనిపించినప్పుడు అది చిన్నగా లేతగా ఉన్నప్పుడే వెంటనే పీకి అవతల పడేయండి. అతి చేష్టలు, అంధవిశ్వాసాలు, ప్రతిదానికి భయపడటము అనేవి సనాతన ధర్మంలో నిషేధము. కానీ దురదృష్టం ఏంటంటే వాటిని అధికంగా ప్రోత్సహిస్తున్నారు. అలాగే దేవర్షులలో నారదుడను నేను అని చెప్తున్నాడు పరమాత్మ. నారద మహర్షి అనగానే మనం పాత తెలుగు సినిమాలన్నీ చూసేసి తగులు పెట్టేవాడు అని ఒక అపోహ పడతామండి. నారద మహర్షి పరమ భాగవతోత్తముడు. ఉదయమే లేచి ప్రాతస్మరామి భాగవతులను స్మరించుకుంటాం. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాస అంబరీష శుక శౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగద అర్జున వశిష్ఠ విభీషణాదిని పుణ్యానిమాన్ పరమ భాగవతాన్ స్మరామి. అందులో రెండో పేరే నారద మహర్షి పేరు. ప్రహ్లాద నారద పుండరీక, ఇందులో రెండో పేరే నారద మహర్షి పేరు. అతడు ఎవరైనా అజ్ఞానంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చి పిలవకుండానే వచ్చి మరీ భక్తిని బోధిస్తాడు, హరిభక్తిని ప్రచారం చేస్తాడు. నిరంతరము ఆ మహతి వీణని మీడుతూ హరినామస్మరణ చేస్తాడు. వారు తగులు పెట్టినట్టు కనిపిస్తుంది కానీ అది కూడా లోక కళ్యాణార్థమే. ఒక చోట ఉండకుండా ఎప్పుడూ సంచరిస్తూ ఉంటాడు. ఒక చోట ఉంటే ఆ స్థలం మీద ఇది బాగుంది, అనువుగా ఉంది, కొద్దాళ్ళు ఉందా అని మమకారం ఏర్పడుతుంది. వారు అలా ఎక్కడ మమకారాలు బంధాలు పెంచుకోకుండా నిరంతరము హరినామస్మరణ చేసుకుంటూ సంచరిస్తూ ఉంటారు. పరమ భాగవతోత్తముడు నారద మహర్షి కాబట్టి వారిలో నారాయణ అంశ, నారాయణ శక్తి అధికంగా ఉంది అని గమనించాలి. గంధర్వాణం చిత్రరథ, గంధర్వులలో నేను చిత్రరథుడను అని చెప్తున్నాడు స్వామి. గంధర్వులు ఎవరంటే దేవతలలోనే గానము, నాట్యము ఇదంతా చేసే ఒక తెగ గంధర్వులండి. ఆ గంధర్వులలో చిత్రరథుడు అనే గంధర్వుడిలో స్వామి మహత్వము లేదా అంశ అధికంగా ఉందట. ఆ చిత్రరథుడు మనకి మహాభారతము అరణ్య పర్వంలో కనపడతాడు. దుర్యోధనుడు పాండవుల్ని వనానికి పంపించి వాళ్ళ రాజ్యమంతా లాక్కొని వాళ్ళు అక్కడ కందమూలాలు తిని ఏడుస్తూ ఉంటే వాళ్ళని అంతటితో కూడా వదలకుండా నేను ఇప్పుడు గొప్పగా వెళ్ళి వాళ్ళున్న కామ్యక వనానికి దగ్గరలోనే గొప్ప గొప్ప డేరాలు అవన్నీ వేసుకొని బంగారు సింహాసనాలు అన్నీ పెట్టుకొని ఈ నాట్యం చేసేవాళ్ళని అందరినీ తీసుకెళ్ళి వినోదాల్లో మునుగు తేలుతూ హాయిగా వనంలో ఎంజాయ్ చేయడానికి వెళితే ఆ పక్కనే వనంలో ఆ కుటీరాలు వేసుకొని కందమూలాలు తిరిగి బతుకుతున్న ఈ పాండవులు ఏడవాలి. ఇలాంటి కుటిల బుద్ధితోటి బయలుదేరి ఆ వనాలకు వెళ్ళి చక్కగా మంచి సెట్టింగ్ వేసుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటే వీడి దుర్బుద్ధి పరమాత్ముడు పొసగనిస్తాడా? చిత్రరథుడు అనే గంధర్వుడు వచ్చి ఈ దుర్యోధనుడితో యుద్ధం చేసి దుర్యోధనుడు ఓడిపోతే, కర్ణుడు ఎస్కేప్ అయి పారిపోతే బంధించి పడేశాడు దుర్యోధనుడిని. ఎవరో చిత్రరథుడు అంటే పరమాత్మ అంశ గంధర్వుడిలో ఉంది. గంధర్వుల్లో ప్రధానమైన వాడు, గంధర్వులకు రాజు. అలా బంధించబడిన దుర్యోధనుడిని అర్జునుడు భీమసేనుడు వెళ్ళి విడిపిస్తారు. ఎవరిని వంచాలి, ఏడిపించాలి, పరాభవించాలని ఈ పని చేశాడో వాళ్ళ చేతుల్లోనే రక్షణ పొందుతాడు దుర్యోధనుడు. ఎంత అసలు సిగ్గుమాలిన వాళ్ళు ఉంటారండి కొందరు, ఎప్పటికీ సిగ్గు తెచ్చుకోరు అంతే. కాబట్టి గంధర్వులలో గంధర్వరాజైన చిత్రరథుడు పరమాత్మ అంశ. సిద్ధానాం కపిలో ముని, సిద్ధులలో కపిల మహర్షి పరమాత్మట. అంటే నారాయణుడి అవతారాలలో కపిల మహర్షి, కపిల భగవానుడు అవతారం కూడా ఉంది. భాగవతంలో మనకి అవతారం గురించి స్పష్టంగా ఉంటుంది. కాబట్టి స్వామి సిద్ధులలో నేను కపిల మహర్షిని అని చెప్తున్నాడు. ఇక్కడ సిద్ధులు అంటే ఏమిటో కూడా గమనించాలి. ఎవరికైనా కూడా ఏ పద్ధతిలో అయినా సరే కొంత సాధన చేసిన తర్వాత కొన్ని భౌతికమైన సిద్ధులు కలుగుతాయి. ఆ సిద్ధులు చూసి ఇహ బయటికి నా గంగా సిద్ధులు వచ్చాయి, నేను ఉపాసన చేశాను అని ప్రదర్శించుకొని, యూట్యూబ్లో ప్రదర్శించుకొని, రకరకాల ఇంద్రజాల మహేంద్రజాల విద్యలు ప్రదర్శించగానే జనాలు ఆహా ఈయన భగవత్ స్వరూపాన్ని పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళడము, ఆశ్రమాలు కట్టించడము, గుడి కట్టించడము, ఆయనకు పాద సేవలు చేయడము, ఆయన బ్రతకుండగానే దేవుడిని చేసేయడం, చచ్చిన తర్వాత సమాధి కట్టించేసి ఆ సమాధిని పుణ్యక్షేత్రం చేసేయడం. కానీ సిద్ధులు అంటే భౌతిక సిద్ధులు కాదు. భౌతిక సిద్ధులు కోరి సాధకులు ఎప్పుడూ సాధన చేయకూడదు. సిద్ధి పొందినవాడు అంటే ఆత్మజ్ఞానము అనే సిద్ధిని పొందినవాడు అని అర్థం. సాధన చేసేది ఆత్మజ్ఞానం పొందడం కోసము, అంటే ఆత్మ సాక్షాత్కారము లేదా పరమాత్మ సాక్షాత్కారం పొందడం కోసము. అది పరమసిద్ధి లేదా పరమ ప్రయోజనము. అలాంటి పరమసిద్ధిని సాధించిన వాడు కపిల మహర్షి. కపిల మహర్షి అవతారం గురించి స్పష్టంగా భాగవతంలో ఉంటుంది. కాబట్టి సిద్ధులలో నేను కపిల మహర్షిని అని పరమాత్ముడు చెప్తున్నాడు. ఇంకొన్ని విశేషాల గురించి రేపటి శ్లోకంలో తెలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.